రేపే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు ఈ ఒక్క కూర వండితే చాలు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి కోట్లు వచ్చి పడతాయి. మన హిందూ శాస్త్రాల్లో పౌర్ణమికి ఏంటంటే చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట. అందులో మనకు బుధవారంతో కలిసి ఈ జ్యేష్ఠ పౌర్ణమి అనేది ఏర్పడింది. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమి అనే పేరు. నెలలో వచ్చేటటువంటి ప్రతి పౌర్ణమి వస్తూ ఉంటుంది, కానీ దేనికి వచ్చేటటువంటి శక్తి దానికి అనేది ఉంటుంది. కానీ ఈ జ్యేష్ఠ పౌర్ణమికి ఏంటంటే అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున మనకు అమృత ఘడియలు అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రోజున ఏంటంటే ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఈ కూర గనక వండుకొని తింటే మీకు చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అలాగే ఈ కూరను వండుకోకూడని కూర కూడా ఉందండి. ఏంటంటే కొన్ని కొన్ని తిథుల్లో కొన్ని కొన్ని రోజుల్లో మనకు శాస్త్రాల ప్రకారం మనకు పెద్ద పెద్ద పండితులే ఒక్కొక్క కూరను వండుకోవచ్చు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కూరను వండుకోకూడదు అని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి రోజులకు నిర్దేశించటం అనేది జరిగిందనమాట. ఏంటంటే మనం తెలిసి తెలియక ఏంటంటే వండుకొని తినేస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు లేనిపోని సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. మనం చేసినటువంటి పొరపాటు కూడా ఏంటనేది మనకు తెలియదనమాట. అలాగా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాము. కాబట్టి మనం చేసేటటువంటి పొరపాట్లకు మనం తెలిసి తెలియక చేసేటటువంటి కారణాలే కారణమవుతాయన్నమాట. కాబట్టి ఈ రోజున ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూర అనేది వండకూడదు. అంటే మాంసాహారము అవి అందరూ వండకూడదు, తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందేనండి. అందులో ప్రత్యేకంగా చెప్పేది ఏమి లేదనమాట. మాంసాహారం అంటే ఇవి కోడిగుడ్డు కానివ్వండి, చికెను, మటను, ఫిష్, రొయ్యలని ఇలా చాలా రకాలుగా ఉంటూ ఉంటాయి. అలాంటివి ఏంటంటే మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. కొంతమంది కోడిగుడ్డును ఏంటంటే శాకాహారంగా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి పిల్లలకి ఏంటంటే శక్తి కోసము, లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి కూడా ఏంటంటే రోజుకు ఒక గుడ్డు తింటే మంచిదని చెప్పేసేసి అది శాకాహారమేలే అని చెప్పేసేసి ఉడకబెట్టి తినేయమని చెప్పి ఇస్తూ ఉంటారనమాట. కానీ కోడిగుడ్డు కూడా అది మనకు మాంసాహారంతోనే సమానము. కాబట్టి కోడిగుడ్డును కూడా మనము ఏ రూపంలో కూడా తీసుకోకూడదనమాట. ఎందుకంటే అది ఏ చెట్టుకు కాయట్లేదు కదా కోడిగుడ్డు అనేది, కోడి పెడితేనే గుడ్డు అనేది వస్తుంది కాబట్టి అది కూడా మాంసాహారంతో సమానము. కాబట్టి ఈ కోడిగుడ్డుతో పాటుగా ఈ చికెను, నాన్ వెజ్ అన్ని రకాలతో పాటుగా ప్రత్యేకంగా ఈ కూరను కూడా వండకూడదనమాట. వండితే మాత్రం అష్టకష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు, లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. జీవితంలో అంటే చేతిలో కూడా చిల్లిగవ్వ కూడా లేని పరిస్థితి అనేది వచ్చి నానా తంటాలు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంత భయంకరమైనటువంటి రోజులు వస్తాయన్నమాట.
ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏముందిలే అని చెప్పి మనం పట్టించుకోము. కానీ మనం ఎంత అంటే పూజలు చేసి నైవేద్యాలు చేసి దీపధూప నైవేద్యాలతో బ్రహ్మాండంగా ఆ తల్లికి పూజ చేసి తెలిసి తెలియక ఇలాంటి చిన్నవి పొరపాట్లు చేస్తే ఏంటంటే ఆ చేసిందంతా కూడా ఊరికినే వృధా అయిపోతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్లన్నీ కూడా జరగకుండా ఉండటం కోసము ఇలాంటివి చిన్న చిన్నవి అనేవి మనం సరిచేసుకోవాలన్నమాట. అప్పుడు మనం చేసిన దానికి పూర్తిగా పుణ్య ఫలితం అనేది దక్కి మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. ఈ కూర ఏంటనేది చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి రేపు అంటే బుధవారంతో కూడుకొని మనకి ఈ పౌర్ణమి అనేది వస్తుందన్నమాట. ఈ పౌర్ణమిని ఏంటంటే జ్యేష్ఠ పౌర్ణమి అంటారు, అలాగే ఏరువాక పౌర్ణమి అంటారు. ఇలాగ ప్రత్యేకంగా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారనమాట. మనకి మామూలుగా ప్రతి పౌర్ణమి కూడా వస్తూ ఉంటుంది నెలలో వచ్చేటప్పటికి. కాకపోతే ఈ పౌర్ణమి ఏంటంటే జ్యేష్ఠ పౌర్ణమి కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుందన్నమాట. కాబట్టి దీనికి శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఏంటంటే చక్కగా ఆడవారు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని, అలాగే వాకిట్లో కూడా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని, అలాగే గడపకు కూడా కాస్తంత పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంట్లో కూడా చక్కగా ఏంటంటే దీపధూప నైవేద్యాలతో ఆ లక్ష్మీదేవి తల్లికి తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. ఈరోజు ఎవరైతే లక్ష్మీనారాయణులకు చక్కగా దీపారాధన చేసుకుంటారో ఆ తల్లి ఆ ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా దీపారాధన అనేది చేయాలి. ఇక మాంసాహారం వండకూడదు, తెలిసిన విషయమే. అలాగే నలుపు రంగు బట్టలు కూడా పొరపాటును కూడా ధరించకూడదు అనమాట. ఈ రోజున ఏంటంటే చక్కగా పసుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది ఈ పౌర్ణమి రోజున. అలాగే ఈ పౌర్ణమి రోజున ఏంటంటే కాస్త రావి ఆకుల్ని ఇంటికి గుమ్మాన్ని కట్టుకోవటం వలన మీ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుందనమాట. రావి ఆకులు అంటే రావి చెట్టులో ఏంటంటే విష్ణుమూర్తి కొలువై ఉంటాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి రావి ఆకుల్ని 4 కానీ లేదా ఒక 5-6 ఆకులను కానీ తీసుకొచ్చుకొని కొంచెం గుమ్మం ముందల అట్లా కట్టుకున్నా కూడా మీకేంటంటే అఖండ రాజయోగం పడుతుందనమాట. అలాగే ఈ రోజున లక్ష్మీదేవి తల్లిని ఏంటంటే ఎర్ర గులాబీ పూలతో పూజ కనుక చేసినట్లయితే మీ భర్త యొక్క ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. అలా పాలు పొంగటం వలన ఏంటంటే మీ సంపద కూడా అలాగే పొంగుతుందనమాట. అంటే బాగా సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ లక్ష్మీదేవి తన పాదాన్ని ఆ ఇంట్లోకి మోపుతుందనమాట. ఇంకా ఈరోజు పాలతో పొంగించినటువంటి పాలు ఉంటాయి కదండి, ఆ పాలతో మీరు చక్కగా తల్లికి లక్ష్మీదేవి తల్లికి నైవేద్యంగా పరమాన్నం చేసి పెట్టుకోవచ్చు. ఇట్లాగా పాయసం చేసుకోవచ్చు, లేదా కాఫీలు టీలుగానైనా వాడుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ రోజున తప్పనిసరిగా ఆ తల్లి కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకోవటం వల్ల మీ సంపాదన అనేది బాగా రెట్టింపు అవుతుందన్నమాట. అంటే ఏదన్నా స్థిరచరాస్తులు కొనుక్కోవాలి, ఒక చిన్న ఇల్లు అయినా కొనుక్కోవాలి, కట్టుకోవాలి, లేకపోతే ఏదన్నా కొనుగోలు చేసుకోవాలని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారనమాట. అలాంటి వారికి తప్పకుండా ఆ కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా నెరవేరు తీరుతుందనమాట. ఇంకా ఈ రోజున లక్ష్మీదేవి తల్లికి పూజ చేసేటప్పుడు తమలపాకులను కూడా ఖచ్చితంగా పెట్టాలండి. కొంతమంది తాంబూలం అవి అంటే ఏముందిలే అని చెప్పి పెద్దగా పట్టించుకోరు. కానీ తమలపాకులు ఏంటంటే ధనలక్ష్మిని ఆకర్షిస్తూ ఉంటాయన్నమాట. 5 తమలపాకులను తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ రోజున మీరు మీ పూజ గదిలో అవ్వచ్చు, మీ గుమ్మానికి ఇరువైపులు అవ్వచ్చు, స్వస్తిక్ గుర్తును వేసుకుంటే చాలా మంచిదనమాట. స్వస్తిక్ గుర్తులో ఏంటంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. స్వస్తిక్ గుర్తును గనక మీరు గనక వేసినట్లయితే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండిపోయి ఉంటుందన్నమాట. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటా ఈ రోజున గనక ఈ కూర గనక వండుకొని తిన్నట్లయితే మీకు అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. కొంతమంది ఏంటంటే కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారనమాట. ఆదివారాలని కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ పౌర్ణమి రోజున మీరు అలాగ కాలికి ఏదైనా నల్లదారం కట్టుకోవాలనుకుంటే చక్కగా కట్టుకోవచ్చు. అలా కట్టుకోవటం వల్ల చాలా చాలా మంచి జరుగుతుందనమాట. ఈ రోజున తప్పకుండా లక్ష్మీదేవి ముందల ఆవు నెయ్యితో గనక మీరు దీపం వెలిగించితే చాలా మంచి జరుగుతుందండి. అంతేకాకుండా ఇంటి ముందల కూడా గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజున గుమ్మడికాయ గనక మీ ఇంటి ముందల కట్టుకున్నట్లయితే ఆ కుటుంబం అంతా కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతుందనమాట. ఇలా చేయండి. అంటే గుమ్మడికాయ మీకు అంటే దొరుకుతూ ఉంటాయి కదా, గుమ్మడికాయకి తొడిమి కూడా ఉండాలన్నమాట. అలా ఉండేలా చూసుకొని బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చుకొని చక్కగా మీ ఇంటి గుమ్మం ముందల కట్టుకోండి. అలా చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. అలాగే ఆ తల్లి ముందల కూడా నెయ్యి దీపం వెలిగించాలి. అంటే ఆవు నేతితో దీపం కానివ్వండి, లేదా మామూలుగానైనా సరే దీపం వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఇంకా ఈ రోజున అంటే మనకు చంద్రుడు మంచి వెలుగుతో వస్తాడు కదా ప్రకాశవంతంగా. అలాంటి చంద్రకిరణాలు మీకు తాకేలాగా మీరు చక్కగా చంద్రుడి ముందల నుంచొని మీ మనసులో ఏదన్నా కోరిక కనుక ఉంటే ఆ కోరిక చెప్పుకుంటే ఆ కోరిన కోరికలు ఏవైనా సరే తప్పకుండా నెరవేరుతాయన్నమాట. అంటే చంద్రకిరణాలు మన మీద అంటే దైవం సాక్షాత్తు మనల్ని తాకినట్లుగా మనకు అంత శక్తి అనేది వస్తుందన్నమాట. ఆ చంద్రకిరణాలు మన శరీరంపై పడితే మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి మంచిగా ఆరోగ్యం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున తప్పకుండా చంద్రుడిని చూసి మీ మనసులో కోరిక అనేది చెప్పుకోండి. ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఇవన్నీ చేసుకొని ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర మాత్రం వండకూడదు. ఎందుకంటే ఇవన్నీ చేసిన ఫలితం దక్కాలంటే ఈ కూర కూడా వండకూడదు అనమాట. ఎందుకంటే మీరు వండటం వలన ఇంట్లో ఆడవారు, మగవారు, పిల్లలు అందరూ కూడా తింటారు. దానివల్ల ఎన్నో రకాలైనటువంటి మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇల్లంతా కూడా అల్లాడిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు బయట కూడా తిని రాకూడదు. అంటే తినేసి స్నానం చేయొచ్చులే ఏముందిలే అని చెప్పేసి అనుకుంటారు. అలా కూడా చేయకూడదనమాట. అది అందులో మీరు తినకూడనటువంటి ముఖ్యమైనటువంటి కూరగాయల్లో ఏమిటి అనంటే ముల్లంగి అండి. ముల్లంగి దుంపు ఉంటుంది కదా మనకు, ఆ ముల్లంగిని ఈరోజు పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ముల్లంగిని గనక మీరు అంటే కూరల్లో కానివ్వండి, సాంబారుల్లో వేసుకుంటూ ఉంటారు, కొంతమంది ముల్లంగి పచ్చడి చేసుకుంటూ ఉంటారు, ఇలా కొంతమంది కూరగా కూడా వండుకుంటారు. ఇలా ముల్లంగిని ఏ రూపంలో కూడా పొరపాటును కూడా మీరు కూరల్లో కానీ లేదా అంటే బయట ఏదైనా స్నాక్స్ రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఎలా కూడా మీరు ముల్లంగిని మాత్రం వండకూడదు, తినకూడదు. అలా కాదని తింటే మాత్రం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందండి. ఎందుకంటే ముల్లంగి కూడా ఆరోగ్య సమస్యల రీత్యా కొంతమంది తినరు. అలాగా ఏంటంటే ఈ ప్రత్యేకమైనటువంటి తిథి రోజున ఏంటంటే ప్రత్యేకంగా ఈ ముల్లంగిని వండటం వలన ఎన్నో రకాలైనటువంటి అంటే కొన్ని సమస్యలు, కొన్ని నిందలు వచ్చి పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున ముల్లంగి కూరను ఏ రకంగా కూడా అంటే సాంబారుల్లో కానీ ఇట్లా ఏ రకంగా కూడా వండకుండా తినకుండా ఉండటం అనేది చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ప్రత్యేకంగా ఈ పౌర్ణమి రోజున ఈ ముల్లంగి కూర అనేది, తెలుపు రంగులో ఉన్నటువంటి ఈ ముల్లంగి కూర అనేది వండకుండా తినకుండా ఉంటేనే మనకు చాలా మంచి జరుగుతుంది. మనం చేసినటువంటి ప్రతి పూజ కూడా మనకు పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అలాగే ఈ ముల్లంగితో పాటుగా మాంసాహారము తినకూడదు, కోడిగుడ్డు తినకూడదు, మనకు ఉల్లిపాయ, అల్లము ఇలాంటివి కూడా ఈ రోజున తగలకుండా ఉంటే చాలా మంచిదండి. ఇంకా మీకు శక్తి ఉంటే ఒక పూట ఉపవాసం ఉండి ఆ తల్లికి మీరు నైవేద్యంగా అంటే ప్రసాదం పెట్టేసేసి తర్వాత స్వీకరించినట్లయితే చాలా మంచిదనమాట. ఈ రోజున చేసేటటువంటి ఏ పూజ అయినా కూడా తప్పకుండా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ముల్లంగిని ఏ రకంగా కూడా వండకుండా తినకుండా ఉంటే చక్కగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఇలా ఈ ముల్లంగి, నాన్ వెజ్, కోడిగుడ్డు, చికెను, మటను, ఫిష్, రొయ్యలు ఇలాంటివి ఇవి తప్ప మీరు కోడిగుడ్డు ఇవన్నీ కాకుండా ఇక మిగిలినవి ఏ కూరలైనా సరే మీరు చక్కగా వండుకొని తినవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. అలాగే బయట ఆహారం కూడా ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు. కాబట్టి మీ పిల్లలకు కూడా ఇంట్లోనే మంచిగా మీ చేతులతో ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో చేసి పెట్టడం వలన మీ పిల్లలకు జ్ఞాపక శక్తి కూడా బాగా పెరిగి బలంగా ఉంటారు. ఇలాగా ఈ కూర అనేది వండకుండా ఉంటే మీకు సరిపోతుందండి. అర్థమైంది కదండి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఆడవాళ్ళు ఏ కూర వండకూడదు, అలాగే ఏ కూర తినకూడదు అనేది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.